Welcome to our channel. నేను మీ anchor usha. సో ఇంతకు ముందు వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆల్రెడీ మేము ఒక డేట్ అనౌన్స్ చేసాము. ఎస్పెషల్లీ జూలై 13th ఏం నేర్పించబోతున్నాం, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఆల్రెడీ చాలా క్లియర్గా నేను ప్రసన్న గారు ఇద్దరం చెప్పున్నాం కాబట్టి. సో మీ అందరికీ తెలుసు క్రాస్ కట్ బ్లౌజ్ అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలా మెజర్మెంట్స్ ఉంటాయండి. ప్రిన్సెస్ కట్కి లేదంటే సాదా సీదా బ్లౌజెస్కి అన్నిటికి ఒకేలా ఉంటాయంటే డౌటే లేదు, అన్నిటికి ఒకేలా అసలు ఉండదు. ఖచ్చితంగా మెజర్మెంట్స్ మారుతూ ఉంటుంటాయి. సో ఫస్ట్ మెజర్మెంట్స్ వరకు మనం చూద్దాం ఏ విధంగా తీసుకోవాలి క్రాస్ కట్కి అనేది. ఒకసారి ప్రసన్న గారిని అడుగుదాం. హలో ప్రసన్న గారు, first of all hearty hearty congratulations.
హలో అండి,
2 days workshop students చాలా సాటిస్ఫైడ్గా వెళ్ళారు.
thank you so much.
వాళ్ళందరితో నేను కలిశాను, మాట్లాడాను, ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. చాలా నీట్గా నేర్పించారు అండ్ అందరు ఇక్కడ కుట్టేసి వెళ్ళారు. నాకు అది బాగా అనిపించింది. ఫినిషింగ్స్ మాకు బాగా వచ్చాయి, బాగా వచ్చాయని వాళ్ళు బ్లౌజెస్ లైవ్లో చూపించడం నిజంగా నేను satisfy first. So princess cut అన్నీ మనం మాట్లాడాం. క్రాస్ కట్ విషయానికి వస్తే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి?
డెఫినెట్గా చూద్దాం. ఇప్పుడు క్రాస్ కట్కి సంబంధించిన మెజర్మెంట్స్ ఫస్ట్ ఎలా ఉండాలి. ఫస్ట్ ఎవ్రీ బ్లౌజ్కి మనం తీసుకున్నట్టే ఫస్ట్ బ్యాక్ నుంచి మనం స్టార్ట్ చేస్తాం. ఈ షోల్డర్ పార్ట్ నుంచి ఇక్కడ నుంచి మనం ఇలా, ఓకే, ఈ బ్లౌజ్ ఎంత ఉందో అంత చూసుకొని 13 inches, 13 plus half inch blouse length back, ఓకేనా. తర్వాత షోల్డర్ పార్ట్. ఈ షోల్డర్ పార్ట్కి వచ్చేస్తే ఇక్కడ జాయింట్ నుంచి ఈ జాయింట్ వరకు 15 inches, shoulder 15 inches. Back neck, next back neck ఇక్కడ నుంచి క్రాస్గా పెట్టుకొని, అంటే ఎంత డీప్ కావాలి మనకి అనేది వాళ్ళ డీప్ని బట్టి 10.5.
వాళ్ళ డీప్ని బట్టి. ఓకే, సో బ్యాక్ అయితే యాజ్ యూజువల్గా అన్నిటికీ ఉన్నట్టుగానే షోల్డర్, నెక్ అండ్ దాంతోపాటు లెంత్ ఉంటాయి.
ఈ మూడు పార్ట్స్ మనం కంప్లీట్ చేస్తాము బ్యాక్ పార్ట్లో. ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేద్దాం.
Yes,
ఈ ఫ్రంట్ పార్ట్లో కంప్లీట్గా first dot point
dot point
9.5, dot point 9.5.
9.5. Okay
Next వచ్చేసి మనకి upper chest 37, chest part
okay, lower chest
36, waist part
31.
31. ఇప్పుడు కంప్లీట్గా ఫ్రంట్లో ఏమేం కావాలి, ఇంకొకటి arm hole
Yes,
17.
okay,
First మన క్రాస్ కట్కి ఫస్ట్ బ్యాక్లో 3 పార్ట్స్ తీసేసాము.
yes,
next ఫ్రంట్లో వచ్చేసరికి first dot point, upper chest, chest, ఇంకా waist, ఇవి దాంతోపాటు ఆర్మ్ హోల్ కూడా.
5. Lower chest, waist,
ఇక్కడ బ్లౌజ్కి కావాల్సిన మెజర్మెంట్స్ అయిపోయినాయి. దాంతోపాటు మనం ఫ్రంట్ నెక్ కూడా తీసుకోవాలి 7.5.
7.5.
ఏదైనా సరే మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు నెక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా పెట్టుకోవాలని చాలా వీడియోస్లో నేను చెప్పాను.
అవును.
అలాగే ఈ క్రాస్ కట్ బ్లౌజ్కి కూడా సంబంధించి 7.5 తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే మనం బ్లౌజ్ క్రాస్ కట్ ఎందుకు ప్రిఫర్ చేయాలి అంటే, క్రాస్ కట్ బ్లౌజ్ మనం వేసుకున్నప్పుడు కప్ సైజ్ అనేది నీట్గా కూర్చుంటుంది, అందంగా లుక్ అనేది ఉంటుంది.
ఓకే.
చాలామంది ఇన్నర్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట.
ఓకే. సో డ్రెస్సెస్ ఎక్కువ వేర్ చేసేవాళ్ళు అండ్ శారీస్ ఎస్పెషల్లీ ఎవరైతే బయట జాబ్స్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది కంఫర్ట్గా ఉంటుంది.
కంఫర్ట్గా ఉంటుంది.
రెగ్యులర్గా శారీస్ వేర్ చేస్తారు, రెగ్యులర్గా డ్రెస్సెస్ వేర్ చేస్తూ ఉంటారు కాబట్టి.
అవును అవును, చాలా మటుకు 90% క్రాస్ కట్ బ్లౌజే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. రెగ్యులర్గా కూడా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా క్రాస్ కట్ బ్లౌజే వేసుకుంటూ ఉంటారు అనమాట.
ఎస్.
అందుకోసం మన స్టూడెంట్స్ అడిగారు క్రాస్ కట్ బ్లౌజ్ చూపించండి అని, అందుకే మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
సో ఓకే. సో ఈ డాట్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి క్రాస్ కట్లో కటింగ్ అండ్ మార్కింగ్ విధానం మారిపోతుందా?
మారిపోతుంది, డెఫినెట్గా మారిపోతుంది. అంటే ఇది కంప్లీట్గా కటింగే డిఫరెంట్ అనమాట.
ఓకే. సో దీని తర్వాత కటింగ్ వీడియో చూద్దామా?
ఎస్, డెఫినెట్గా.
సో ఇదే విధంగా నాకు ఆల్రెడీ అలవాటు అయిపోయింది కాబట్టి స్పీడ్ స్పీడ్గా రాసుకున్నాను. సో ఇలాగే ఇక్కడ రాపిస్తూ ఉంటుంటారు. ఫస్ట్ ఆవిడ మెజర్మెంట్స్ చూపించి ఎలా నోట్ చేసుకోవాలనే పాయింటే ఫస్ట్ నోట్స్ ప్రిపరేషన్ ఉంటూ ఉంటుంది. మీరు కనుక ఈ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే డెఫినెట్గా అప్రోచ్ అవ్వచ్చు. ఏదైతే ఈ జూలై 13th మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 6 hours to 7 hours తీసుకుంటున్నారు. అంటే ఒక హాఫ్ డే మొత్తం ప్రాక్టీస్ ఉంటుంది, ఒక హాఫ్ డే మొత్తం ఇలా నోట్స్ ప్రిపరేషన్ అండ్ దాంతోపాటు డీప్ మీకు మైన్యూట్ లెవెల్లో ఎక్స్ప్లెనేషన్ ఉంటూ ఉంటుంది. అది కూడా 15 years అనుభవం ఉన్న ప్రసన్న గారితో. సో మీరు కనుక ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకుంటే కింద ఒక నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ ఏంటి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ బోత్ ఉన్నాయి, మర్చిపోవద్దు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దానికి కనుక కాల్ చేయగలిగిన, మెసేజ్ చేయగలిగిన, ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న పింక్ చేసినా డెఫినెట్గా టీం అందుబాటులోకి వస్తుంది. Thank you.